ఏపీలో కూటమి గెలుపు ఖాయమన్నారు janasena నేత kiran royal. రాష్ట్రంలో నూట నలభైకి పైగా సీట్లలో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. తొంభై ఆరు గంటల తర్వాత ప్రజలు కూటమిని గెలిపించారని దేశం మొత్తం తెలుస్తుందన్నారు. janasena నేత kiran royal ఈ నెల తొమ్మిదిన జగన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే తాను రాజకీయాల స్వస్తి చెబుతానన్నారు. అంతేకాదు, జగన్ ప్రమాణ స్వీకారం ఆహ్వాన పోస్టర్లను తిరుపతి నుంచి వైజాగ్ వరకు అంటిస్తానని సవాల్ విసిరారు.
తొంభై ఆరు గంటల తర్వాత నెక్స్ట్ మా ప్రెస్ మీట్ అధికార హోదాలో పెట్టబోతున్నాం. ఇది వాస్తవం. తొంభై ఆరు గంటల తర్వాత ఈ రాష్ట్రం కొత్తగా ఉండబోతుంది, కొత్త ప్రభుత్వం రాబోతుంది. ప్రపంచంలోనే భారతదేశంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ ని ప్రజలు గెలిపించారు, ప్రజల కూటమి గెలిపించారని చెప్పి కూడా దేశమంతా తెలియజేసే రోజు ఈ మంగళవారం తెలియబోతుంది. తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేస్తే ఇన్ని సంవత్సరాలు ఈ పార్టీలో కష్టపడిన కిరణ్ నేను రాజకీయాలు వదిలేసి తిరుపతి నుంచి వైజాగ్ వరకు జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం స్వాగతం పోస్టర్లు అంటిస్తా. వందకి వంద శాతం భారీ మెజార్టీతో తుఫానుతో మేము గెలుస్తున్నాం. నూట నలభైకు పైగా సీట్లు మేము సాధించబోతున్నాం. అధికారం కూటమి అధికారం రాబోతోంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో కష్టపడి సీట్లు త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి గేమ్ చేంజ్.